నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ సూరన్న. My humble request, ఈ వీడియో పూర్తిగా వినండి, ఆ తర్వాత మీరు షేర్ చేయండి. ప్రశ్నించే గొంతులపైన మాత్రం దాడులు ఆగట్లేదు, తరచుగా జరుగుతూనే ఉన్నాయి. పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ప్రజాస్వామ్య దేశంలో ఇంతటి ఘోరాతి ఘోరంగా దాడులు జరుగుతుంటే అసలు అధికారులు ఏం చేస్తారనేది ప్రశ్న. ప్రశ్నించకూడదా? నిజాల్ని వెలికి తీయకూడదా? నిజాల్ని దాచిపెట్టాలన్నా మరి చెప్పండి. ఎంతటి ఘోరం! ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కొన్ని వేల మంది మీద దాడులు జరిగాయి, వేల మంది మీద. ప్రభుత్వాలు వస్తే రైతుల బతుకులు మారుతాయని చెప్తారు, కానీ రైతుల బతుకులు మార్చవు. ప్రభుత్వాలు వస్తే సామాన్య ప్రజల బతుకులే మారుతాయని చెప్తారు, మారవు బతుకులు. ప్రభుత్వాలు వస్తే మా ప్రభుత్వం అది చేస్తుంది ఇది చేస్తుంది అని చెప్తారు, అన్ని లొట్టపీసు మాటలే. ఇలాంటి విషయాన్ని వెలుగు తీస్తే, ప్రశ్నిస్తే దాడులు చేస్తారు. బీజేపీని ప్రశ్నిస్తే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు దాడి చేస్తారు, కాంగ్రెస్ని ప్రశ్నిస్తే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేస్తారు, బీఆర్ఎస్ ప్రశ్నిస్తే కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు చేస్తారు. ఏంది వ్యవహారం అంటే ప్రశ్నించకూడదా? మిత్రులారా, నా మిత్రుడు ఆర్టీఐ యాక్టివిస్ట్. ఈ వయసులో కూడా ఆర్టీఐ యాక్టివిస్ట్గా ఉంటూ ఒక జర్నలిస్ట్గా కొనసాగుతున్నానండి. ఆయన ఎవరో మీకు చూపిస్తాం. వాస్తవానికి 30-40 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు మామూలుగా రిపోర్టింగ్ చేస్తుంటారు. కానీ ఇక నా మిత్రుడు, నా పెద్ద అనుకోండి మీరు, లింగయ్య తన పేరు. బెజ్జూర్లో కావచ్చు, కౌటాల్లో కావచ్చు, చింతలమానిపల్లి కావచ్చు, పెంచికలపేటలో కావచ్చు, సిర్పూర్లో కావచ్చు, కాగజ్నగర్లో కావచ్చు, ముఖ్యంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉంటున్న ఏ సమస్యనైనా తన దృష్టికి తీసుకెళ్తే వెంటనే హుటాహుటిన అర్ధరాత్రి మొదలుకొని రాత్రనక, ఎండనక, వాననక, వరదనక, వర్షమనక ఇక తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఏ వయసు? దాదాపు 60 నుండి 70 సంవత్సరాల వయసు. ఈ వయసులో ఏం చేయాలి? ఇంట్లో రెస్ట్ చేసుకోవాలి. కానీ తను తన బాధ్యతని నెరవేర్తిస్తున్నాడు. నిజాన్ని ఇసుక మాఫియాని బయట తీస్తాడు, మరువు మాఫియా, మట్టి మాఫియా, పోడు భూముల సమస్యల కోసం ఇట్లా చేసుకుంటూ వెళ్తే చాలా అంటే చాలా సమస్యని వెలికి తీస్తాడు. తన మీద ఒకరోజు అటాక్ జరిగింది మిత్రులారా. దాదాపు ఒక 5 to 6 days అవుతుంది అటాక్ జరిగింది. కొంచెం సమయం కుదరలేదు కాబట్టి అప్పుడు మాట్లాడలేకపోయా, కానీ ఒకరోజు లైవ్లో తీసుకున్న లింగాన్ని అని చెప్పాను. ఒకసారి మీకు చూపిస్తాను మిత్రులారా. ఇక చూడండి, ఇదే రోడ్, ఈ రోడ్ బాలాజీ అనుకోండి చింతలమానేపల్లి రోడ్ ఇది. ఇక్కడ తన మీద అటాక్ జరిగింది. ఇది చూడండి, చెప్పు తనదే. ఇగో యూట్యూబ్లో స్ట్రైక్స్ పడతాయి కాబట్టి కొంచెం ఎక్కువ చూపించలేకపోతున్న ఇమేజెస్ని. ఇట్లా ఉంటుంది చూడండి. పాపం అంటే నాకు తెలిసి చనిపోయాడేమో, ఇక వదిలేద్దాం అనుకుని పారిపోయారు దుండాలు బహుశా. ఇగో వాహనం పోతే ఇగో పాపం గాయాలు లింగయ్య. ఈ వయసు చూడండి, అంటే ఈ వయసులో కూడా రిపోర్టింగ్ చేస్తానండి. కొంచెం ఈ విషయాన్ని బాగా గమనించండి. ప్రశ్నించే గొంతులను ఎవరైతే పిలువబడతానో మీరు కొంచెం తెలుసుకోండి, నిజాలు వెలికి తీయండి. వందల మంది శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయి, వందల కొద్దీ ఒకవేళ వార్తాపత్రికలు ఉన్నాయి. వాళ్ళు నిజాన్ని వెలికి తీస్తే అద్భుతంగా ఉంటుంది కదా. ఎవరో అక్కడక్కడ మాత్రమే నిజాలు వెలికి తీస్తారు. ఒక సూరన్న కావచ్చు, ఒక శరత్ కావచ్చు, రవీందర్ కావచ్చు, మన లింగయ్య కావచ్చు, కృష్ణపల్లి సురేష్ కావచ్చు. కొందరు జర్నలిస్టులు గ్రామాల్లో పనిచేస్తారు, ఏ స్వార్థం లేకుండా పనిచేస్తారు. ఇంకా మమ్మల్ని కూడా కొందరు ట్రోల్ చేస్తారు, కొందరు వరస్ట్ వాళ్ళు. అరే సూరన్న వాని కమ్ముడు పోయిండు, లింగయ్య వాని కమ్ముడు పోయిండు. ఏం మనుషులు అండి, ఎవరు ఎవరు కమ్ముడు పోతారండి అర్థమైంది. ఎవరెవరు డబ్బులు ఇస్తారు చెప్పండి? కట్టలు కట్టలు ఇస్తారా? ఉండాలి కొంచెం మేధస్సుతో ఆలోచించండి. ఎవరు అమ్ముడు పోరు. శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయి, దొంగ మీడియా ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళని అనండి దమ్ముంటే అవి అమ్ముడు పోయినాయి, పార్టీలకు జోకుతానాయి. ఇగో ఇలాంటి వ్యక్తులు ప్రశ్న దాడులు చేస్తాను. నా మీద అందరు కేసులు వేసిన వాళ్ళే, ఎవరికి అమ్ముడు పోయటని కాదు. నేను లింగయ్యతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నేను బాలాజీ అని కూడా న్యూస్ కవరేజ్ కోసం ఇంటికి తిరుగు ప్రయాణంలో నిండు ఇసుక మాఫియా వాళ్ళ ట్రాక్టర్ 71 అంటే 7/8/2025 9:40 చింతలమానేపల్లి గ్రామంలో ప్రధాన రహదారి గుండా అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా నిత్యం మర్చిది వాగు నుండి ఇసుక మట్టి మాఫియా బసరత్ ఖాన్ ప్రోద్బలంతో, ఎవరాట బసరత్ ఖాన్ ప్రోద్బలంతో సహకరించేవారు. bejjur మండలం ఇసుక మట్టి మాఫియా పెద్ద మాఫియా. ప్రతిరోజు ఇతంది జేసీబీ ట్రాక్టర్లు నిత్యం మండలాలకు గ్రామాలకు నిత్యం అడ్డుదారులు కాస్తూ ప్రశ్నించితే చంపేయండి అని సలహాలు ఇస్తూ అధికారులు కొంతమంది అధికార పార్టీ అందాలతో అధికారులను ప్రజలను బెదిరిస్తున్నారని రెచ్చిపోతున్నారట. అబ్బా, ఇది జరిగిన స్టోరీ. అంటే బసరత్ ఖాన్ ప్రోద్బలంతో మట్టి మాఫియా ఇసుక మాఫియా జరుగుతుందని చెప్పి తను రాశాడు. కవర్ చేస్తాడు తను. దానికే భయపడేశారు. అరే లింగయ్య ఉంటే మా పని కథం, ఇంకా మా దందాలు నడవండి అని చెప్పేసి అతన్ని హతమార్చడానికి ప్రయత్నం చేశారు. అది జరిగిన స్టోరీ. అది ఇగో గిదే ట్రాక్టర్, గిట్లా పోతుంది ట్రాక్టర్. ఇగో గిది చూడండి సార్ ఎట్లా పోతుందా.
ఇది ఇలాంటి ఇసుక మాఫియాలు విపరీతంగా ఉన్నాయి, ఇట్లా జరగద్దు. సిర్పూర్ ప్రజల బతుకులో నోట్ల మన్ను పోస్తా అని చెప్పడమే తను చేసిన తప్ప. ఇగో తన బండి ప్రెస్ అని రాసి ఉంటుంది ఇట్లా. ఇది తన బండి, ఇగో ఇరిగిపోయినాయి చూడండి పాపం. ఇగో ఎన్ని కాల్స్ చెప్పండి తనకి, ఒకటే నంబర్ ఎన్ని కాల్స్ వచ్చాయి. నేను అదుపు తప్పినట్టు చిత్రీకరించి అంబులెన్స్ ఫోన్ చేసిన వ్యక్తులు గత కొన్ని రోజుల నుండి ఇసుక మాఫియా వాళ్ళు బెదిరించిన వారే. ముంజంపల్లి రుద్రాపూర్ బైక్ తప్పిపడ్డారని ఎలా తెలిసింది? వీళ్ళు కావాలనే చింతలమానేపల్లి ఇసుక ట్రాక్టర్ ఆఫీసర్ నన్ను ఏడో రకంగా దారిలో పడేసి పడ్డాడు అని దాడి చేసింది తప్పించుకుంటున్న మాఫియా. వీరు 6వ తారీఖున ఆగస్టు లంబాడిగూడ నుండి మార్హాడి కెనాల్ మట్టి అనుమతులు లేకుండా అక్రమ రవాణా చేస్తామని సప్పవట్ మహేష్ సమాచారం ఇచ్చారు. నీవు విలేకరు అయితే వాళ్ళని ఆపే దమ్ముందని ఆ పైన చేశారు. నేను స్పాట్లో మట్టి తరలించే చోటికి వెళ్ళగా అక్కడ అక్రమ రవాణా చేస్తున్న సప్పవట్ రాజు, దరవాత్ రాజు, దరవాత్ గణేష్ ఉన్నారు. మాకు పర్మిషన్ లేదనగా వెళ్ళిపోయాను. అదే సాయంత్రం నన్ను చంపాలని అంగడి బజార్ లంబాడిగూడలో మాఫియాపై ముగ్గురికి సలహాలు బలం ఇచ్చారని మహేష్ చెప్పారు. ఇంటికి వచ్చి సపోర్ట్ మహేష్ చెప్పారు. అన్నిటికీ ముఖ్య కారు బసరత్ ఖాన్. ఈ బసరత్ ఖాన్ ఎవరో చాలామంది అంటారు. బసరత్ ఖాన్ గారు దయచేసి ఇలాంటి ఈ వేషాలు మానేయండి, ఓకేనా? My humble request చేస్తున్నా, ఇలాంటి వేషాలు మానేయండి. మట్టి మాఫియా, ఇసుక మాఫియా ఇది ఎత్తే ఏమి రాదు, అర్థమైందా? ఎవరు నేను చనిపోయినా, నువ్వు చనిపోయినా, ఎవరు చనిపోయినా ఆరు అడుగుల గొయ్యిలు తవ్వి పడేస్తారు, కట్టెల మీద కాలబెడతారు, గంతే తప్ప ఏం ఉండదు ఇక్కడ ఈ బ్రతుకుల. దీనికి ప్రశ్నించే గొంతును చంపాలనే ప్లాన్ చేసిన ఖబర్దార్ చెప్తున్నా. ఏమవుతుందండి? ఆయన కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. పాపం ఇంత ఘోరమా? మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లింగయ్య ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లింగయ్య ఒకసారి ఫోన్ చేస్తున్నా.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
హలో.
లింగయ్య నమస్కారం, నేను సూరన్న.
నమస్తే.
ఆరోగ్యం ఎట్లా బాగుందన్నా?
సరే.
అలా ప్రస్తుతం మీకు లైవ్లో కాల్ చేసినన్నా. ఏ మాకు పెద్దన్న, వయసులో కూడా పెద్దవాళ్ళు మీరు. ఏందన్నా మీ దాడి ఏంది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు? బసరత్ ఖాన్ అంటున్నారు, వాస్తవమేనా?
పక్కా వాస్తవం అది.
ఖచ్చితంగా వాళ్ళేనా?
పక్కాలే.
ఎందుకు మీ మీద గతంలో కూడా టార్గెట్ చేశారు, ఇప్పుడు కూడా టార్గెట్ చేశారు, పదే పదే మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తాను?
ఇసుక మాఫియా మట్టి మీద కూడా వాస్తవ వార్తలు రాస్తా కాబట్టి కక్షతోని కావాలని చేస్తున్నారు, చేసిండ్రు.
వాళ్ళు నిజంగా అక్కడ ఇసుక మాఫియా చేస్తానా?
పక్క రోజు ప్రతిరోజు చేయండి నిద్రపోడు.
అంతేనా? వాళ్ళకి అదే దాంతోనే దౌర్జన్యం చేస్తాను ఇక.
అంతే అంతే.
అంటే వాళ్ళపైన ఏమన్నా యాక్షన్ కోసం కానీ లేకుంటే కేసు అన్నా ఏమైనా పెట్టారా వాళ్ళ మీద?
పోలీస్ కేసు పెట్టారు, మా కుటుంబీకులు పెట్టారు.
అవునా? ఏమంటారు మరి పోలీసు వాళ్ళు?
ఎంక్వైరీ చేస్తానని చెప్పారు.
అవునా? ఎంక్వైరీ జరుగుతలేదేమో ఎంక్వైరీ మళ్ళీ.
ఏమైతుంది కానీ ఇచ్చేసి వచ్చింది కుటుంబీకులు. ఇక నేనైతే ఇక్కడ ఉన్నా మంచిర్యాలనే.
మంచిగా ఉన్నా. ఎట్లా గాయాలు తగ్గినా? తలకు కూడా గాయాలైనా మీకు పాపం?
కొద్దిగా తగ్గింది.
ఎందుకు ఆ రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారన్నా మీరు?
నేను న్యూస్ కోసం కవరేజ్ కోసం కౌటాలు వెళ్ళా, బాలాజీ అని కూడా వెళ్ళా. అదేదో భూమి లొల్లి ఉండే.
ఎక్కడి నుంచి ఎక్కడ జరిగింది ఈ మధ్యలో? బాగా అనుకోండి మానేపల్లి వరకా?
నేను బాలాజీ అని కూడా పోయి కవర్ చేసి రాగా మానేపల్లి నిండు ఇసుకతోని వస్తుండే.
ఓకే
మర్తి నుండి బాలాజీ అని కూడా.
ఓకే, ఇదే ట్రాక్టర్ ఫస్ట్ పంపింది.
అదే ట్రాక్టర్.
Okay okay.
ఆ ట్రాక్టర్ని అడిగిన, అరే భయ్ తప్పు, ఇది పద్ధతి కాదు, మనకే ముప్పు అవుతుంది, ఇసుక పడిస్తే మనకు తిప్పలు అవుతుంది, ఇది పద్ధతి కాదు, మార్చుకోండి అని నిన్నే చెప్పాను. మీరు ఇంక ఈ దందా ఎందుకు చేస్తారు అని చెప్పాను. చెప్పి వెళ్ళిపోయినా నేను వీడియో తీసి ఆల్రెడీ.
ఓకే.
ఆడు ఎవడెవనికి ఫోన్ చేసినాడో తెలియదు. నా సెల్లో నేను స్పృహ తప్పిపోయినా నాకేం తెలియదు. వీడియో అది పడ్డది కూడా పంపినా కదా నంబర్.
అవునవును, చూసా.
ఆడు ఆడు ట్రాక్టర్ ఓనర్ అన్నట్టు.
Okay okay.
ఆడు డైవర్షన్ చేసి ఏం చేశారో తెలియదు సెంటర్లో వచ్చి. మళ్ళీ నేను నన్నైతే ఎవరైతే మట్టి కాడ రవాణా చేయంగా బెదిరించారో నేను పడ్డా కూడా వాళ్ళే ఉన్నారు. నేను 4 రోజుల తర్వాత స్పృహ తప్పినాక చూసినాక వీడియోలో
మొత్తం అంటే మీకు బెదిరించిన వాళ్ళే స్పృహ తప్పిన వాళ్ళే వచ్చిండ్రు.
మళ్ళీ సరే నేను బైక్ మీద కింద పడ్డా రోడ్డు మీద. నేను బైక్ దగ్గర నేను ఉండాలి కదా, నేను చైన్లు ఎట్లా పోతా
అవునవును, ఉండదు చేనులా.
మరి? అక్కడ కూడా అనుమానం ఉంది కదా.
అంటే మాకు తెలిసి మిమ్మల్ని చంపేసి పడేసి అనుకున్నాను బహుశా.
నేను గత 40 సంవత్సరాల నుండి తిరుగుతున్నా, భద్రాచలం పోయినా, తిరుపతి పోయినా, ఆదిలాబాద్ పోయినా, హైదరాబాద్ పోయినా బైక్తోనే పోతా.
నేను ఎప్పుడు అదుపు తప్పడే ఇక్కడ పడలేదు అని నాకు అనుమానం.
అవునవును, గతంలో నేను కూడా మీ బండి మీద ట్రావెల్ చేసిన.
మరి
కరెక్ట్, అద్భుతంగా చాలా బాగా డ్రైవ్ చేశావు. పక్క ఇది పక్క నాకు తెలిసి అత్యాయత్నం అంటే ఇక మిమ్మల్ని చంపేద్దాం ప్లాన్ చేశారు వాళ్ళు.
అంతే అంతే అంతే. వాళ్ళు ఒకరోజు అంగడి బజార్లో మాట్లాడింది కూడా నాకు చెప్పిండు ఒకడు వచ్చి, మహేష్ అనేటోడు ఇంటికాడ చెప్పిండు, నీ మీద ఇట్లా జరుగుతుంది ఇవాళ, నిన్న బండ్లు ఆపినావు కదా, నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తాను, ఇప్పుడు నా మడు నడుస్తాంది అని నాకు ఇంటికాడ కూడా చెప్పిండు మహేష్ అనేటోడు. బాధ్యత చెప్పిండు. అదే సాయంత్రం మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసిన, చేస్తే మేము నీ మీద అటువంటి కక్ష తీసుకోము, మాకు అవసరం లేదు, మేము నిన్ను ఏమంటే కదా అంటారు. లేదు మీరు ఏమో చేస్తారు నాకు తెలుసు అని. తెల్లారే వరకు నేను న్యూస్ కవరేజ్ రోజు వెళ్తా కదా ప్రతి మండలికి, మళ్ళీ రాని మళ్ళీ నాకే కనబడ్డది అది.
అవునవును.
మధ్యలో ఆపేసే వరకు మళ్ళీ డ్రైవర్ ఎవరెవరికి ఫోన్ చేసారో తెలియదు, మధ్యలో వచ్చే వరకు ఇది అయింది. నాకు మళ్ళీ ఫాదర్ కాడ ఒక మీటింగ్ ఉండే, బాడీ ఓపెన్ చేసేది ఉండే, ఆ ప్రోగ్రామ్కి అందాలని నేను పోతున్నాను, ఎంబడి 1 గంట పోవాలని.
ఓకే.
అది 10 నిమిషాల్లో ఇంటికి చేరుతుంటే మార్గ మధ్యంలో ఇది అయింది.
బసరత్ ఖాన్కి ఎవరున్నాయి, ఎవరి అండదండలు ఉన్నాయి మరి బహుశా?
అది కోనప్ప అంటే ఇంతకు ముందు దాడి కూడా చేయించింది ఇంట్లో మీద, దళితులపై దాడులు చేస్తారు, వాళ్ళ మాట వినకుండా ఉత్సాహ తాగిపిస్తారు, అన్ని కథలు ఉన్నాయి.
ఖచ్చితంగా.
అని ఒక్క చరిత్ర కాదు, అంత ఇంత కాదు అని భూమాఫియా, ఇసుక మాఫియా, అన్ని మట్టి మాఫియా, ప్రతి ఒక్క మాఫియా అది
మొత్తం మాఫియానే.
మొత్తం ఫోటోలు పెట్టి భూములు అమ్ముడు.
మరి ఎట్లా మరి ప్రశ్నించడం ఆపేస్తావా, కొనసాగిస్తావా?
కొనసాగిస్తా, భయపడేది లేదు, ఎట్టి పరిస్థితులు భయపడేది లేదు. కొన ఊపిరి శ్వాస ఉన్నంత వరకు ఇడిసేది లేదు, కలంతోనే గెలుసుడు ఏదైనా.
అంతే అంతేనా? ఖచ్చితంగా లింగయ్య గారు మీకు ఖచ్చితంగా మా మద్దతు ఎల్లప్పుడూ ఉంటుంది. మీరైతే నిజంగా ఈ వయసులో కూడా కుటుంబాన్ని సైతం కూడా పక్కన పెట్టి సమాజానికి ఉపయోగపడే సాధనంగా పనిచేస్తున్నావు.
అన్యాయాన్ని నేను ఎట్టి పరిస్థితులు అవినీతిని సహించా. నాకు చిన్నప్పటి నుండి అలవాటు, ప్రశ్నించడే నా అలవాటు. నేను ఎప్పుడు ఎవరికి భయపడను, ఎవరిని లొంగను,
ఓకే, ఖచ్చితంగా లింగయ్య
ఎవరిని ఒత్తిళ్ళ లేకుండా నిజంగానే వార్తలు రాస్తా, సేకరించి రాస్తా నేను, ఎవరైనా కోసం
ఈ వీడియో కూడా చెప్తున్నా, ఇప్పటికైనా బసరత్ ఖాన్ గారు మీ కబ్జాలు కావచ్చు, మీ మాఫియా కావచ్చు ఆపేయండి దయచేసి. ఈ వీడియో SurannaTV ద్వారా చెప్తున్నా, ఇంకొకసారి లింగయ్య జోలికి వెళ్ళాల్సి వస్తే కనుక కవర్ ద్వారా చెప్తున్నా.
నేనంటే ఆయనకి వణుకు పుడుతుంది, నా బండి మీద కూడా ఎక్కాలంటే భయపడతాడు, ఆడు చూస్తాడని చెప్తాడు.
ఓకే.
ఆడు చూస్తే మాకు ప్రాణహాని, నీ బండి మీద ఎక్కమంటారు. నేను సింగలే తిరుగుతా ఎప్పుడైనా, నా బండి మీద ఎవరు ఎక్కరు కూడా.
ఓకే.
ఆడు చూస్తే మమ్మల్ని పరేషాన్ చేస్తాడు, అంత మాతో కాదు, ఇప్పుడు మీతో అయితే ఏమో నాతో కాదు అంటారు అందరు, భయపడతారు నా బండి ఎక్కాలంటే.
<laughs> Okay okay okay
ఒకవేళ ఎక్కినా కానీ ఆడేం మాట్లాడరా, ఏమేమి తెలుసుకున్నారా అంటాడు వాడు.
okay okay. సరే లింగయ్య, మీ మీద జరిగిన దానికి మేము ఖచ్చితంగా బాధపడుతాం. అదేవిధంగా బసరత్ ఖాన్ వార్నింగ్ ఇస్తున్నాం, ఇంకోసారి దాడి చేసిన సహించేది లేదని. రేపు మళ్ళీ త్వరలో కూడా మీ మీద జరిగిన దాడికి ఎంక్వైరీ స్పీడప్ చేయాలని పోలీసులను కూడా రేపు ఖచ్చితంగా మేము ఫోన్లో వాళ్ళతో కూడా మాట్లాడదాం ఖచ్చితంగా.
గతంలో కూడా పోలీసుల సమక్షంలో ఇంటిపై దాడి చేపించింది ఈడే.
ఇప్పుడు కూడా ఇతనే.
వెంకటేష్ బుద్ధస్వామి ఎస్ఐ ఉండగా కూడా దాడి చేసింది. కోనప్ప నిలబెట్టి కొట్టిపించిండు.
Okay okay.
అటువంటి దాడి చేసాడు వాడు. ఏం చేసినా చంపినా కానీ మాఫియాలే, అన్ని మాఫియా అవుతాయి. పరిస్థితిలో ఒక ఆమె సేవంతబ్బాయిని అర్ధరాత్రి కిరోసిన్ పెట్రోల్ వేసి కిరోసిన్ తప్పించుకుంటాడు వాడు. దళితులకు పంచాయతీ చేపిస్తానని ఈయనకుంటే మూత్రం తాగిపించిండు. ఆయన మాట వింటేనే సేఫ్, లేకుంటే శత్రువు.
వామ్మో, చూద్దాం చూద్దాం.
అందుకే
ఇక సూరన్న కూడా నేను ప్రశ్నిస్తాడు. ఇక సూరన్న
అందరూ మండలం అందరూ భయపడతారు, ప్రతి ఒక్కడు భయపడతాడు.
ఓకే.
ఏమన్నా ఉంటే పోలీస్ కేసు ఉంటే అంత ఫోన్ చేయకపోతే ఈడేలుడు. ఆడు నాలుగు గోడల మధ్యనే ఫోన్లు చేసుకుంటూ ఉంటాడు, బయట వెళ్ళాడు. 5 వేస్తే తాళం వేసుకుంటాడు. మళ్ళీ తెల్లారి 6 గంటలకు లేస్తే ఇద్దరు బాడీగాళ్ళు ఇంటి ముందు ఉంటేనే నిలబడి బయటికి వస్తాడు. ఆయన ముందు ముగ్గురు నలుగురు చెంచగిరి తిరిగితే వెనుక ముగ్గురు, నేను నలుగురు ముంగురు నలుగురు ఉంటేనే బయట వెళ్తాడు, లేకుంటే వెళ్తాడు.
భయం ఆయనకి.
భయం ఉన్నది. మనం సింగిల్ తిరుగుతాం, మనకేం లేదు కదా మరి.
అవునవును అవును.
మరి
సరే Lingayya, okay Lingayya, thank you.
Okay.
ఇది ముఖ్యంగా లింగయ్య మీద జరిగిన దాడి ఖండిస్తున్నాను. ఖచ్చితంగా పోలీసులు కూడా ఖచ్చితంగా దీన్ని స్పీడప్ ఎంక్వైరీ చేయాలి. బసరత్ ఖాన్ ఇది భూమి అయ్యే జాగిరి కాదు బసరత్ ఖాన్ది. ఖచ్చితంగా తనను కూడా శిక్షించామని డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా.